బీఆర్ఎస్ నాయకులు డాక్టర్ ఏల్చాల దత్తాత్రేయ గారు, గుడ్ ఈవినింగ్ అండి. సో దత్తాత్రేయ గారు, ఎందుకు జాబ్ క్యాలెండర్ లేట్ అయింది అనే దానికి ఇప్పుడు కాంగ్రెస్ నాయకులు చెప్పినటువంటి సమాధానం విన్నారు. అయితే గత ప్రభుత్వం బీఆర్ఎస్ హయాంలో kcr పాలనలో kcr ఓయూ వైపు చూడ్డానికే భయపడేవారు, కాలు అడుగు పెట్టడానికి జంకేవాళ్ళు. అలాంటిది ఈరోజు ఒక రాష్ట్ర cmrevanth reddy అక్కడికి వెళ్ళి అందరూ 10,000 మంది స్టూడెంట్స్, అక్కడ ఉన్నటువంటి ప్రొఫెసర్స్, లెక్చరర్స్ అందరూ కూడా ఆహ్వానం పలికి ఘన స్వాగతం పలికి వాళ్ళని తీసుకెళ్లారు అని చెప్తున్నారు. అంటే kcr చేయండి ఏంటి, ఇప్పుడు రేవంత్ చేసింది ఏంటి అక్కడ స్టూడెంట్స్కి?
రేవంత్ రెడ్డి గారు చేసింది ఏముంది అంటే, మొదటి సంవత్సరమే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వకుండా మోసం చేసిండు. ఉస్మానియా యూనివర్సిటీ ఏం పాకిస్తాన్ బార్డర్లో లేదు. ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నటువంటి విద్యార్థులందరినీ గృహ నిర్బంధం చేసి, హాస్టల్లో బైండ్ ఓవర్ చేసి, విద్యార్థి నాయకులందరినీ తీసుకుపోయి, నిరుద్యోగులందరినీ తీసుకుపోయి ఓయూ పోలీస్ స్టేషన్లో, అంబర్పేట పోలీస్ స్టేషన్లో, ఫలక్నుమా పోలీస్ స్టేషన్లో నిర్బంధించి, భారీ కంచెలు వేయించి, ఎక్కడి నుండి ఎన్సీసీ గేట్ నుంచి మొదలుకొంటే ఠాగూర్ ఆడిటోరియం, ఠాగూర్ ఆడిటోరియం నుంచి డి హాస్టల్, ఈ హాస్టల్ అన్నింటి మధ్యలో ఒక చీమ కూడా లోపలికి పోలేనంత పకడ్బందీగా భారీ కంచెలు వేయించి చెప్పిండు కదా రేవంత్ రెడ్డి, నేను ముఖ్యమంత్రి కాగానే.
నెక్స్ట్ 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 వచ్చేటప్పుడు మాత్రం ఒక పోలీస్ కూడా లేకుండా వస్తాను అని చెప్తున్నాడు కదా.
అవునండి, ఇప్పుడు ఆయన పోలీసులు లేకుండా వస్తాడా, ఉంచుకొని వస్తాడా అనేటువంటిది ఆయన నిర్ణయం.
మరి ఇప్పుడు ఇంత
అది రావని ఎక్కడికి వస్తున్నాడు అంటే యూనివర్సిటీకి వస్తున్నాడు కదా. తప్పు చేయకపోతే నిరుద్యోగులు నిర్దాక్షిణ్యంగా నిలబడి మాట్లాడుతారు, అప్రిషియేట్ చేస్తారు. తప్పు చేసిండు కాబట్టి వాళ్ళ భారీ కంచెల మధ్య బందీగా రావాల్సి వచ్చింది, భయపడుతూ రావాల్సి వచ్చింది. ముఖం లేదు కాబట్టి నిరుద్యోగులను కలిసే ప్రయత్నం చేయలేదు. యూనివర్సిటీకి సంబంధించినటువంటి పాత బిల్డింగ్లకు శంకుస్థాపనలు చేసి పోయిండు కడతానని సంతోషం, స్వాగతిస్తున్నాం. 1000 కోట్లు ఇస్తామన్నాడు కదా, చూద్దాం. ఇది కూడా రైతులకు ఇస్తామన్నటువంటి రుణమాఫీ మోసం లాగానో, లేకపోతే నిరుద్యోగులకు ఇస్తామన్న 2 లక్షల ఉద్యోగాల మోసం లాగానో, లేకపోతే ఆడపిల్లలకు ఇస్తామన్నటువంటి కళ్యాణ లక్ష్యంలో బంగారం మాయమైనట్టుగానో ఉండకపోతే సంతోషపడతాం. యూనివర్సిటీకి ఇవ్వాల్సిందే కదా. ఉస్మానియా యూనివర్సిటీకి గత ప్రభుత్వమైనా ఇవ్వాల్సిందే, ఈ ప్రభుత్వమైనా ఇవ్వాల్సిందే. ఈ ప్రభుత్వం అధికారంలో ఉంది, 2 సంవత్సరాల్లో ఒక్క సింగిల్ రూపీ కూడా విడుదల చేయలేదు, పేపర్లకే పరిమితమైంది. కోటి మహిళా కళాశాలను యూనివర్సిటీగా మారిస్తే దాన్ని చాకలైలమ్మ వీరనారి యూనివర్సిటీ అని పేరు పెట్టారు. 502 కోట్లు పేపర్లకే పరిమితమైంది, ఒక్క సింగిల్ ఎన్పి కూడా రిలీజ్ కాలేదు. అక్కడ కూడా కొబ్బరికాయ కొట్టి ఇదే మాటలు మాట్లాడొచ్చిండు.
ఇప్పుడు స్టాన్ఫోర్డ్, ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీకి ఏమాత్రం తీసిపోని రేంజ్లో దాన్ని అభివృద్ధి చేసి చూపిస్తాను అంటున్నారు కదా.
Welcome చెప్తామండి, నిజంగా చెప్తా ఉన్నాం. మేము ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా మానవతర అయినా నేనైనా అక్కడ చదువుకున్న విద్యార్థులు, అక్కడ పోరాటాలు చేసినాం. సామాజిక ఉద్యమాలు జరుగుతాయి, కుల ఉద్యమాలు జరుగుతాయి, నిరుద్యోగ ఉద్యమాలు జరుగుతాయి, మహిళలపైన అఘాయిత్యాలు జరుగుతాయి, అక్కడ న్యాయం చేయాలని చెప్పేసి జరుగుతారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రతిపక్షాలు ఒకసారి మౌనంగా ఉండొచ్చేమో రాజకీయ దురుద్దేశంలో భాగంగా, కానీ యూనివర్సిటీ విద్యార్థులు మాత్రం ఏ సమస్య దేశంలో రైతుల సమస్య ఏదైనా కూడా
మరి ఇదే యూనివర్సిటీ విద్యార్థులకి బీఆర్ఎస్ పాలనలో మీరు కనుక వాళ్ళకి మీరు ఇచ్చినటువంటి హామీలు అన్నీ నెరవేర్చుంటే మరి kcr యూనివర్సిటీకి వెళ్ళడానికి, అక్కడ అడుగు పెట్టడానికి ఎందుకు భయపడ్డారు? దొడ్డిదారులు ఎందుకు వెళ్ళారు?
kcr ఎందుకు భయపడ్డాడండి? పాలకులు ఇప్పుడు నిజంగా చెప్పాలంటే ఏ పాలక వర్గమైనా, ఇవాళ రేవంత్ రెడ్డి ఏ విధంగా అయితే భారీ కంచెల మధ్య వచ్చాడో నాడు కూడా నిరుద్యోగులు ఉస్మానియా యూనివర్సిటీ ఏ ఒక్క విద్యార్థి అయినా తిరగబడ్డా, ప్రశ్నించినా, లేకపోతే వాళ్ళకు ఇష్టమైనటువంటి హామీలు నెరవేర్చినప్పుడు ఎవరైనా కావచ్చు, అది బీఆర్ఎస్ కావచ్చు, ఇవాళ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, నెరవేర్చలేనటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఖచ్చితంగా పోలీసుల పహారాల మధ్య వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. కానీ నాడు kcr ప్రభుత్వం 1,63,000 పైచిలకు ఉద్యోగాలు భర్తీ చేసి కొన్ని కూడా చెప్పుకోలేని పరిస్థితుల్లో ఇవాళ మేము చెప్తా ఉన్నాం కదా, వీళ్ళేమో భర్తీ చేయకుండా మేము భర్తీ చేసినామని చెప్పి ఆడంబరాలకు పోయి ఎల్బీ స్టేడియంలో 63,000 ఉద్యోగాలకు ఆర్డర్ కాపీలు ఇచ్చి అందులో 54,000 పైచిలకు ఉద్యోగాలు kcr ప్రభుత్వంలో వచ్చిన నోటిఫికేషన్లే, ఎగ్జామ్లో అదే ప్రభుత్వంలో నోటిఫికేషన్లు పెట్టినాయి.
ఈ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయడానికి కూడా లేట్ అవ్వడానికి కారణం ఏంటి అంటే వర్గీకరణ వల్ల ఒకటి జాబ్ క్యాలెండర్ లేట్ అయిపోయింది. గ్రూప్ 1 సక్రమంగా నిర్వహించలేకపోవడం, గత ప్రభుత్వం చేయలేకపోవడం వల్ల అది కూడా డిలే అయింది అని చెప్తున్నారు.
జీవో నంబర్ 29 తీసుకొచ్చి జీవో నంబర్ 55ని రద్దు చేసి ఇవాళ గ్రూప్ 1 ఉద్యోగాలలో ఇదే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల రిజర్వేషన్లకు ఉరితాడు వేసి అగ్రవర్ణాలకు పెద్దపీట వేసి వాళ్ళ నిరుద్యోగులందరూ కూడా గ్రూప్ 1 రాసినటువంటి అభ్యర్థులు ఏమంటున్నారు, అయ్యా ఒక బీసీ అభ్యర్థికి గ్రూప్ 1లో మొదటి ర్యాంక్ వస్తే ఆ అభ్యర్థి బీసీలలో బీసీ ఏనా బీనా సీనా ఏ వర్గానికి చెందితే ఆ వర్గంలో వహిస్తాం, మొదటి ర్యాంక్ మాత్రం నీకు ఇవ్వం, మొదటి ర్యాంక్ ఎవరి కోసం అంటే అపర్ క్యాస్ట్ వాళ్ళ కోసం లేకపోతే అగ్రవర్ణాల కోసమే అని చెప్పేసి జీవో నంబర్ 55 తీసుకొచ్చిండు. దీన్ని ఎందుకు తీసుకొచ్చినవయ్యా, మా వర్గాలకు రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ఉంది కదా అంటే ఆ విషయంలో ప్రశ్నిస్తే గర్భవతిగా ఉన్నటువంటి నిరుద్యోగ అభ్యర్థులను కూడా గుర్రాన గుంజుకపోయి అరెస్టు చేసినటువంటి పరిస్థితి మనం చూసినాం ఆర్టీసీ క్రాస్ రోడ్లో. మేమేమంటా ఉన్నామంటే ఇదే మానవతారాయ్ గారు చాలామంది నిరుద్యోగ సమస్యల మీద మాట్లాడినటువంటి వ్యక్తులు ఇవాళ చాలా ప్రగల్భాలు పలుకుతా ఉన్నారు. కానీ భర్తీ చేసిన ఉద్యోగాలపైన శ్వేతపత్రం విడుదల చేయమనండి. సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు క్షమాపణ చెప్పాలి వాళ్ళ నిరుద్యోగులకు, భర్తీ చేయలేకపోయిండు కాబట్టి.
Yeah
నిజంగానే భర్తీ చేసి ఉంటే మేము చెప్పేవాళ్ళం. మిత్రుడు ఇంతకుముందు మాట్లాడుతూ బిశ్వాల్ కమిటీ 1,93,000 ఉద్యోగాలే ఉన్నాయని ప్రకటించింది కదా అన్నాడు. మరి మీరు 2 లక్షల ఉద్యోగాలు ఉన్నాయని చెప్పి అబద్ధం ఆడినట్టే కదా, నిరుద్యోగులను నయవంచన చేసినట్టే కదా, మోసం చేసినట్టే కదా. kcr గారు అదే చాలా స్పష్టంగా చెప్పిండు, తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాల గ్యావిటీ 3,60,000 మాత్రమే, అందులో కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ చేస్తున్న వాళ్ళు 4 లక్షల పైచిలకు, 90 కార్పొరేషన్లు ఉన్నాయి, దాంట్లో దాదాపుగా 1,60,000 పైచిలకు 1,20,000 పైచిలకు వాళ్ళు చేస్తారు.
yeah
మొత్తం కలిపిన ఇన్క్లూడింగ్ పెన్షనర్స్తో ప్రభుత్వ ఆధీనంలో పనిచేస్తున్న ఉద్యోగులు 11,63,000 పైచిలకు మాత్రమే. మరి మేము గదే చెప్తే ఇవాళ మీరు మేము చెప్పినాడు మేము అధికారంలో ఉన్ననాడేమో మీకు ఉద్యోగాలు కనిపిస్తాయి, మీరు అధికారంలోకి వచ్చేసరికి మాత్రం ఒక ఫేక్ క్యాలెండర్ అండి, జాబ్ క్యాలెండర్. ఈ పాటికే వాళ్ళు ప్రకటించిన క్యాలెండరే నిజమైతే group 1 exam మరొకటి కావాలి, గ్రూప్ 2 ఎగ్జామ్ నోటిఫికేషన్ ఇంకోటి రావాలి, జేఎల్డిఎల్ నోటిఫికేషన్ రావాలి, గురుకుల ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ రావాలి, ఎస్ఐ సబ్ ఇన్స్పెక్టర్ ఉద్యోగాలు కానీ కానిస్టేబుల్ ఉద్యోగాలు కానీ ఒక్క నోటిఫికేషన్ లేదు.
yeah
2 సంవత్సరాలు పూర్తయింది. kcr ప్రభుత్వంలో నేను సగర్వంగా చెప్తా ఉన్నా, పోలీసు ఉద్యోగాలు అంటే kcr, kcr అంటే పోలీసు ఉద్యోగాలండి. ప్రతి సంవత్సరం 60,000 పైచలకు కానిస్టేబుల్, మొత్తం ఓవరాల్గా మా టెన్యూర్లో 60,000 పైచలకు కానిస్టేబుల్ ఉద్యోగాలు, 9,800 పైచలకు ఎస్ఐ ఉద్యోగాలు భర్తీ చేసిన.
ఇచ్చారు, నోటిఫికేషన్ ఇచ్చారు. ఎప్పుడు ఎలక్షన్లు అంటే అప్పుడు దాని ముందు ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేయడం, ఈ రకమైనటువంటివే కదా చేసింది అని.
ఏ నోటిఫికేషన్కు సంబంధం లేకుండా కావాలంటే మీకు మేము నోటిఫికేషన్ ఇచ్చినటువంటి డేట్స్తో సహా మేము బహిర్గతం చేస్తాం.
ఎలక్షన్
ఒకటండి, kcr గారు ఉద్యోగాలు ఇస్తుంది తెలంగాణ ప్రజలకి, ఎలక్షన్స్ జరుగుతుంది తెలంగాణ ప్రజలకి. కానీ వీళ్ళలాగా ఇప్పుడు స్థానిక సంస్థలు సర్పంచుల బిల్లులు పెండింగ్లో పెట్టి సర్పంచుల ముందుకు పోయి ముఖం లేక బీసీలకు ఇస్తామనేటువంటి 42% రిజర్వేషన్ లేక బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తే స్థానిక సంస్థల్లో 23,000 పైచులకు సర్పంచులు ఎంపీటీసీ జడ్పీసీలని ఇచ్చిన మాట నిలబెట్టుకోలేక ముఖం లేక పాదయాత్రల పేరు మీద ఈయన దాక్కొని అగో ఇన్ఛార్జిని మీనాక్షి నటరాజన్ గారిని ప్రజల ముందుకు పంపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. బీసీ బిడ్డ అయినటువంటి ఎవరైతే గౌడ్ గారు ఉన్నారో మహేష్ కుమార్ గౌడ్ గారిని పిసిసి ప్రెసిడెంట్ ముందుకు పంపిస్తా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా రేవంత్ రెడ్డి గారిని, మీరు బీసీల కోసం వేసినటువంటి ఆ సబ్ కమిటీలో ఉప కమిటీకి చైర్మన్గా ఉత్తమ్ కుమార్ రెడ్డిని ఎట్లా పెట్టారు?
రైట్,
నిజంగానే అది బీసీల కోసం వేసిన కమిటీ కదా. మరి మీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఒక్క బీసీ మీకు గుర్తుకు రాలేదా?
బీసీ లేరు.
అందులో జానారెడ్డి గారు, ఏ బాధ్యత లేని జానారెడ్డి గారు వచ్చి బీసీల కులగణన లెక్కలు బయటకు పెడతా అంటాడు. అంటే కాంగ్రెస్ పార్టీకి బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వడం మీద చిత్తశుద్ధి లేదు, ఉద్యోగాలు ఇవ్వడం మీద చిత్తశుద్ధి లేదు. ఏదో గాలి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చారండి రోజా గారు. నిజంగానే అధికారంలోకి వస్తామనే చిత్తశుద్ధి ఉంటే, ఒక ప్రణాళిక ఉంటే, ఒక మేనిఫెస్టో ఉంటే ఇవాళ ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో చిత్తశుద్ధిని చూపించుకునేవారు. ఏమి ఇచ్చిందంటే వీళ్ళు అధికారంలోకి వచ్చి ఉచిత బస్సు అన్నారు.
రైట్ రైట్ అండి.
ఉచిత బస్సులో ఏమి ఇచ్చారు? కేవలం ఆర్డినరీ బస్సు, ఎక్స్ప్రెస్ బస్సు ఇచ్చారు. నోటిఫికేషన్లో మాత్రం వాళ్ళ క్యాలెండర్లో మాత్రం పేపర్లలో మాత్రం అన్ని బస్సులు ఆర్టీసీ బస్సులో ఉచితమని ప్రకటించారు. అక్కడ మోసం చేశారు. పోనీ ఆడపిల్లల మహిళలకు ఎంత ఇస్తామన్నారు? ఇంట్లో 18 నెలల సంవత్సరాలు నిన్న ప్రతి ఆడపడుచుకు 2,500 రూపాయలు ఇస్తామన్నారు.
మాట్లాడదాం. ఇవ్వని హామీల గురించి అన్నీ మాట్లాడదాం.
నేను అనేది ఏంటంటే అటు వాళ్ళని మోసం చేస్తున్నారు, ఇటు నిరుద్యోగులను మోసం చేస్తున్నారు.
ఎస్,
ఇవాళ యూనివర్సిటీకి వచ్చి నేను ఏపీలో నల్లమల పులిని అంటా ఉన్నాను. నల్లమల ఫారెస్ట్ రీజన్ ఏ రీజన్లోకి వస్తుందో తెలియని పరిస్థితిలో ఉన్న ముఖ్యమంత్రి గారు నల్లమల పులి అని ప్రకటించుకుంటున్నారు సగర్వంగా.
కానీ తెలంగాణలో పులులు, సింహాలు, ఏనుగులే లేవు ఇక్కడంతా.
మరి ఆయన ఎట్లా పులేండో మరి వీళ్ళు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది కాంగ్రెస్ పార్టీ నాయకులు.
రైట్, ఓకే, వెంకటరెడ్డి గారితో.
బిడ్డకు తెలుసు అన్ని. రేవంత్ రెడ్డి.
రైట్ అండి.